చైతన్య విద్యా సంస్థల అధినేత కీర్తిశేషులు డాక్టర్ బిఎస్ రావు స్మారకార్థం నిర్వహించిన డాక్టర్ బిఎస్ రావు మెమోరియల్ జోనల్ స్పోర్ట్స్ మీట్ 2025-26 కార్యక్రమం సోమవారం ఉదయం స్థానిక మోరంపూడి బ్రాంచ్లో ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి మరియు శ్రీ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ యలమంచిలి శ్రీధర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా సమాన ప్రాధాన్యం కలిగి ఉండాలని, క్రీడలు శారీరక దృఢత్వం, మానసిక స్థైర్యం మరియు నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయని తెలిపారు. చైతన్య విద్యా సంస్థలు క్రీడా రంగంలో విశిష్ట స్థానాన్ని సంపాదించాయని అభినందించారు. డైరెక్టర్ యలమంచిలి శ్రీధర్ మాట్లాడుతూ నేటి విద్యార్థులు మొబైల్ ఫోన్లలో ఎక్కువ సమయం గడుపుతున్నారని, వారిని మైదానంలోకి తీసుకువచ్చి మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దడం సంస్థ లక్ష్యమని పేర్కొన్నారు.
A very good morning to all the esteemed guests on the dais and also the beautiful students standing before the dais. Along with them, the teaching and non-teaching staff, the principals, and everybody concerned with Sri Chaitanya schools. ఇందాక శ్రీధర్ గారు చెప్పినట్లుగా శ్రీ చైతన్య స్కూల్స్కి ఒక లెగసీ ఉంది. బిఎస్ రావు గారు ఏ విధంగా యూకే నుండి 1986 సంవత్సరంలో వారు తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత సమాజానికి ఏమన్నా చెయ్యాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో, అప్పట్లో ఇంటర్మీడియట్ కాలేజెస్ చాలా విస్తృతంగా, చాలా పాపులర్గా ఉండేవి కనుక ముందు వారి ప్రస్థానం ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్ తోటి ప్రారంభమైంది. అయితే ఆ తర్వాత స్కూల్స్ ప్రమాణాలతో కూడినటువంటి విద్యని సుదూర ప్రాంతాల్లో, వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి బిడ్డలకు అందించాలి అనేటువంటి భావనతోటి, ఆలోచనతోటి వారు స్కూల్స్ సైతం వారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ బిఎస్ రావు గారి స్ఫూర్తి దగ్గర దగ్గర 22 రాష్ట్రాల్లో 900 పైచిలుకు స్కూళ్లలో, ఇంటర్మీడియట్ కాలేజెస్లో మనకి అవి ప్రతిఫలిస్తుంది. వారితో పాటుగా వారి సతీమణి ఝాన్సీ లక్ష్మి గారు, వారి ఇరువురి సంకల్పం ఎంత బలంగా ఉన్నది అని చెప్పడానికి ఏ విధంగా శ్రీ చైతన్య స్కూల్స్ విస్తృతంగా అవి ఎంగేజ్ చేస్తున్నాయో మన బిడ్డల్ని, దానికి తార్కాణం అని చెప్పి మనం అందరం కూడా భావించాలి. అయితే సాధారణంగా స్కూల్స్లో కనుక మనం చూసినట్లయితే కేవలం పాఠ్య పుస్తకాలకి సంబంధించినటువంటి విద్య మీదే అందరి ఫోకస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రోజున స్కూల్స్ మంచి స్కూల్స్ అని చెప్పి మనం చెప్పుకోవాలని అంటే ఆ స్కూల్స్లో ఉన్నటువంటి బిడ్డలకి, అంటే 10వ తరగతికి వచ్చినటువంటి బిడ్డల్లో ఎంతమందికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, అదేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజెస్ అయితే కనుక ఎంతమందికి గోల్డ్ మెడల్స్ వచ్చాయి, లేకపోతే అవుట్ ఆఫ్ 600 మార్క్స్ 580, 590 ఎంతమంది పిల్లలకు వచ్చాయి అనేటువంటి విషయం మీద చాలా వరకు కూడా దృష్టి కేంద్రీకరించడం అనేది ఇవాళ మనం చూస్తున్నాం. ఆ రకమైనటువంటి రిజల్ట్స్ వస్తేనే ఆ స్కూల్ కానివ్వండి, ఆ జూనియర్ కాలేజ్ కానివ్వండి, అద్భుతంగా మంచి విద్యను అందించేటువంటి పాఠశాలలు అని చెప్పి మనం అందరం కూడా భావిస్తుంటాం. మనం అంటే
So briefly about Dr. B.S. Rao garu, he's a doctor by profession, practiced in UK and Iran for a while. After coming back to India, he wanted to start Girls Junior College. And Dr. B.S. Rao and Dr. Jhansi Lakshmi garu, they dedicated their lives for the education. And rest is history. It's been 40 years. నేను చాలా మాట్లాడదామని రాసుకుని తెచ్చుకున్నాను. మేడం గారు వచ్చేప్పటికి ఏమంటారు? So sports, it's very important. నా ఫీల్డ్ కంప్యూటర్ సైన్స్ కాబట్టి బ్రీఫ్గా I tell you about computer science. I used to be programmer in US while ago, 25 years ago. So I was a database architect. So the challenging thing these days is there are a lot of entry level jobs that are being gone because of AI. ఇప్పుడు ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, in school you need to make sure you have proper social skills, good health. Good health takes long way. ఈ ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఇంకో మెసేజ్ కూడా ఇద్దాం అనుకుంటున్నా. ఇంకోటి, నాకు ట్రీస్ అంటే చాలా ఇష్టం. So biggest challenge these days is environment and pollution. మనకి పవర్ నీడ్స్ చాలా ఎక్కువైనాయి. Because of that we're consuming lot of fossil fuels. మీరందరూ, you know what trees are? Trees basically take carbon out of atmosphere and they build trees. So మీరందరూ ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఒక ట్రీ పెంచితే we all will be contributing little bit to the society. So that's all. Thank you madam. Me message.
అన్నిసార్లు దెబ్బలు తిన్న ఆ రాయి ఒక శిల్పంలాగా మారి, ఆ శిల్పం ఒక అద్భుతమైన దేవత అక్కడ గుళ్ళో పెడితే మనందరం పోయి పూజిస్తాం, అభిషేకాలు చేస్తాం, నమస్కారాలు చేస్తాం, సాష్టాంగం పడతాం. ఒక దెబ్బకి, రెండు దెబ్బలకి, మూడు దెబ్బలకి పగిలిపోయిన చిన్న చిన్న రాళ్ళన్నీ కింద బండరాళ్ళుగా పడి ఉంటాయి. ఆ బండరాయి మాట్లాడుతుంది, నీకెందుకు అంత మొక్కారు, నాకెందుకు ఇలా తొక్కుతున్నారు? వచ్చినోడల్లా తొక్కుతాడు, కొబ్బరికాయలు కొట్టాలంటే తినను కొడతాడు, సరుపు నీళ్ళేసి కడుగుతాడు తప్పితే నీకు పాలు పోస్తారు, పట్టాభిషేకం చేస్తారు. కానీ నాకేంటంటే నువ్వు పగిలిపోయావు చూడు ఒక దెబ్బకి, అందుకు నువ్వు అక్కడ ఉన్నావు. జీవితంలో అనేక సార్లు దెబ్బలు తిన్నా సహనంతో ఓపికతోటి అలా ఉన్నాను కాబట్టి నన్ను అందరూ ఇలా. That needs of every man in ఒక గేమ్లో పైకి వచ్చినా, తగ్గినా, కింద పడ్డా, పైన లేచినా మీరు అదే ఓపికతోటి అదే సహనంతో ముందుకెళ్తే మిమ్మల్ని అందరూ దేవుడు అనకపోయినా ఒక పెద్ద లీడర్షిప్లో, ఒక పెద్ద క్వాలిటీలో, ఒక పెద్ద గేమ్, ఒక పెద్ద టీంలో ఉంటారు మీరు. అది ఎడ్యుకేషన్ కావచ్చు, గేమ్ కావచ్చు, లైఫ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. You need a lot of patience. ఇక్కడ మీ టీచర్స్ ఉన్నారు, అరుస్తారు. అంటే ఇప్పుడు అరిసినా కొట్టినా బహుశా మా టైంలోనైతే బెత్తం తీసుకుని కొడుతుంటే ఈ చెయ్యి ఇటు పెట్టి కొడితే ఇటు వెనక పెట్టుకుని రుద్దుకొని, ఈ చెయ్యి ఇటు పెడితే ఇటు రుద్దుకొని అమ్మ అయ్యా అని చెప్పి అన్నాం. కానీ ఇప్పుడు అట్లా కొట్టే పరిస్థితి లేదు అనుకుంటున్నాను. అప్పుడు బాగా చదివేవాళ్ళం కాదు మేము. పిలిచి యమా కొట్టుడు కొట్టేవాళ్ళు, కొట్టడానికి కానీ సిద్ధపడేవాళ్ళం కానీ చదవడానికి అసలు ఇష్టపడేవాళ్ళం. One more issue I can tell. ఈరోజు ఈ జనరేషను ఇన్ని అట్రాక్షన్స్ మధ్య చదవటం గ్రేట్. మాకప్పుడు ఒక టీవీలో ఒక సినిమా ఆదివారం వచ్చిందంటే ఓ ఊరు ఊరు వచ్చే ఇంటి ముందు కూర్చునేవాళ్ళు మొత్తం. ఒక ఇంట్లోకి ఆ ఓనర్ ఇంట్లోకి పోవాలంటే ఎటు తప్పుకోడు తప్పుకోడు తప్పుకొని పోవాలి. అంటే ఆ ఊర్లో ఒక వీధికి ఒక టీవీ ఉండేది. ఇప్పుడు అట్ట కాదు, బెడ్రూమ్లో ఒక టీవీ, హాల్లో ఒక టీవీ, అమ్మకు ఒక టీవీ, నాన్నకు ఒక టీవీ, వాడికి ఒక టీవీ, ఈడిది కాకపోతే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు డాక్టర్ బిఎస్ రావు గారు మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ రాజమండ్రిలో చాలా ఘనంగా ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజమండ్రి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీ దగ్గుబాటి పురందేశ్వరి గారు హాజరవడం జరిగింది. మేడం గారు చాలా చక్కగా విద్యార్థులందరినీ ఆశీర్వదించి, అలాగే విద్యార్థుల్లో ఉన్నటువంటి ఉత్సుకతను పెంపొందించే విధంగా చక్కగా వాళ్ళకి చక్కటి స్పీచ్ని అందించారు. వాళ్ళందరికీ కూడా గేమ్స్ ప్రారంభించి వాళ్ళందరినీ ఆశీర్వదించి వెళ్ళడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పురంధేశ్వరి గారితో పాటుగా మా డైరెక్టర్ గారైనటువంటి శ్రీధర్ గారు మొట్టమొదటిసారిగా రావడం రాజమండ్రి చాలా ఆనందకరంగా ఉంది. ఎందు గురించి అంటే క్రీడలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెలకొల్పడం జరిగింది. క్రీడల ద్వారా దేశ భవిష్యత్తుని మార్చవచ్చు, కేవలం చదువు ద్వారానే కాదు, క్రీడల ద్వారా కూడా దేశ భవిష్యత్తుని మార్చవచ్చు అనేటువంటి ఒక ఉత్సుకతతోటి, ఒకటి దృఢ సంకల్పంతో మేనేజ్మెంట్ అనేటువంటి వాళ్ళు చాలా చక్కగా ఈ క్రీడలకి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఎందుకంటే ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్ణయింపబడుతుంది అనేటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి మాటలను ఉద్దేశించుకొని, అలాగే ఆ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి విద్యార్థులందరూ కూడా చాలా మానసిక ధైర్యంతో ఉండాలి అనేటువంటి సంకల్పం విద్యార్థుల్లో రావాలంటే దానికి ప్రధానంగా తోడ్పడేటువంటిది క్రీడలు. ఈ క్రీడల గురించి మా మేనేజ్మెంట్ చక్కగా మా అందరికీ తెలియపరచడం, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య అన్ని పాఠశాలల్లో కూడా డాక్టర్ బిఎస్ రావు గారు పేరిట మీదట మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం, మొదటగా బ్రాంచ్ లెవెల్లో ఇది గత 2 నెలల నుంచి కూడా బ్రాంచ్ లెవెల్లో అంటే బ్రాంచ్ స్థాయిలో ముందుగా ఈ స్పోర్ట్స్ మీట్ నిర్వహించి, బ్రాంచ్ స్థాయిలో విద్యార్థులను ఫిల్టర్ చేసి వాళ్ళందరికీ గేమ్స్ నిర్వహించి అందులో విజేతలందరినీ కూడా ఎంపిక చేసి సుమారుగా ప్రతి బ్రాంచ్ నుంచి కూడా 150 మంది విద్యార్థుల్ని ఎంపిక చేయడం జరిగింది. మొదటగా ప్రైమరీ విద్యార్థులు అయితేనేమి, అలాగే సెకండరీ విద్యార్థులు, వాళ్ళకి ఎటువంటి అకాడమిక్స్లో ఇబ్బందులు లేకుండా దాన్ని ప్లానింగ్ చేసుకుంటూ ఫిజికల్ ఎడ్యుకేషన్లో సపరేట్ పీరియడ్ని ఏర్పాటు చేస్తూ విద్యార్థులందరూ కూడా నిరంతరం ఉదయం సాయంత్రం కూడా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేయించి బ్రాంచ్ లెవెల్లో విజేతలైనటువంటి 150 మంది విద్యార్థులను ప్రతి బ్రాంచ్ నుంచి ఎంపిక చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బ్రాంచీల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఇప్పుడు జోనల్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ ఈరోజు జరుగుతుంది. ఇక్కడికి దాదాపుగా 17 బ్రాంచ్లు, ఇలా మండపేట రీజియన్లో ఉన్నటువంటి 6 బ్రాంచ్లు, అనపర్తి, ద్రాక్షారామం, రామచంద్రాపురం, కొత్తపేట, అలాగే పిఠాపురం రీజియన్లో ఉన్నటువంటి జగ్గంపేట, ఏలేశ్వరం, అమలాపురం ఇలాంటి క్యాంపస్, అలాగే రాజమండ్రి మెయిన్ సిటీలో ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి 8 బ్రాంచ్లు, పక్కనే ఉన్నటువంటి కొవ్వూరు, దివాన్ చెరువు, ఈ బ్రాంచ్లన్నింటినీ కలిపి దాదాపుగా 17 బ్రాంచ్లు ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సుమారుగా 1800 మంది పిల్లల్ని ఈరోజు ఉదయమే ఇక్కడ అకామిడేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునే విషయంలో మా మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి గైడ్లైన్స్ చాలా పర్ఫెక్ట్గా మేము ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులని అలాగే విద్యార్థులతో పాటు వచ్చినటువంటి ఎస్కాట్లందరినీ కూడా ఉదయం నుంచి చక్కగా రిసీవ్ చేసుకోవడం, అలాగే వాళ్ళందరికీ ఇక్కడ అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో మేనేజ్మెంట్ చెప్పిన దాని ప్రకారం ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి చీఫ్ గెస్ట్లు అయితేనేమి, ఇతర మిత్రులు అయితేనేమి అందరూ కూడా విద్యార్థులను ఆశీర్వదించి ఈ క్రీడలకు ఉండేటువంటి ఇంపార్టెన్స్ని పిల్లల్లోకి అందజేసే విధంగా, అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా దీనికి ప్రోత్సహించే విధంగా చేయడం జరిగింది. ఈరోజు ప్రారంభ కార్యక్రమానికి మన ఎంపీ గారు దగ్గుబాటి పురందేశ్వరి గారు ఎలా అయితే వచ్చారో, ముగింపు కార్యక్రమానికి సాయంత్రం ఎడిషనల్ ఎస్పీ గారు, మన రాజమండ్రి ఎడిషనల్ ఎస్పీ గారు చెంచిరెడ్డి గారిని ఇక్కడికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. విజేతలందరికీ కూడా చెంచిరెడ్డి గారి పేరు మీద, అలాగే చెంచిరెడ్డి గారితోటి ఆయన యొక్క హస్తాలతోటి, అలాగే మా ఎగ్జిక్యూటివ్ ఏజీఎం గారు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, కాకినాడ, రాజమండ్రి ఈ బ్రాంచ్లన్నీ శ్రీ చైతన్య ఎగ్జిక్యూటివ్ ఏజీఎం గారు శ్రీ ఎంవి సురేష్ గారి చేతుల మీదుగా, కాలేజీ ఏజీఎం గారు శ్రీ హరిప్రసాద్ గారి చేతుల మీదుగా మొత్తం విద్యార్థులందరికీ కూడా విజేతలకు బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. సో నాకు ఈ అవకాశం కల్పించిన పాత్రికేయ మిత్రులకు అలాగే పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. నా పేరు నరేష్ అండి, నేను మండపేట రీజనల్ ఇన్ఛార్జిని. Thank you.